Welcome back to Paddu Express. చూసారా, వినాయక చవితికి కుడుములు, బెల్లం కుడుములు, అలాగే ఉండ్రాళ్ళు, వీటితో పాటు ఇంకేం చేశానో తెలుసా? ఇవి కూడా కుడుములేనండి. లోపల స్వీటు హాటు ఉన్నాయి, మోదకాలు ఉన్నాయి. ఇవన్నీ కాణిపాకంలో మనకి ప్రసాదం కూడా ఇస్తారు. మీకు అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. దీనిలోకి ఇలా స్టఫింగ్ రెడీ చేసుకున్నాను. స్టఫింగ్ ఎలా చేశాను, ఏం చేశాను, అలాగే ఇది పైన పూతపిండి, ఇది ఎలా చేశాను, ఏం చేశాను అనేది డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే నాది లాంగ్ వీడియో ఉంది చూడండి. తప్పకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానమాట. లాంగ్ వీడియో చూసి తప్పకుండా అందరూ లైక్ చేయండి. అలాగే ఇంకా కామెంట్స్ రూపంలో నాకు కామెంట్స్ తెలియజేస్తూ ఉండండి. ఇది దీనిలో ఎన్ని రకాలు చేశానో చూడండి. ఈ పూతపిండి ఒక్కటి, కానీ స్టఫింగ్లు వేరే 3 రకాలు చేశాను అనమాట. ఒకటి స్వీట్ కుడుములు, ఒకటి హాట్. హాటు ఏం చేశానో స్వీట్, దీనిలో హాట్ కూడా చేస్తారా అని డౌట్ రావచ్చు. అవునండి, స్వీటు హాట్ కూడా రెండు చేస్తారనమాట. చాలా బాగుంటాయి. అలాగే స్వీటు హాట్తో పాటు మోదకాలు కూడా చేశాను. ఇదే పిండితో మోదకాలు కూడా ఎలా చేయొచ్చో ఇది మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది. తప్పకుండా లాంగ్ వీడియో ఒకసారి చూడండి, మీరు అన్ని డీటెయిల్స్ అందులో ఉన్నాయి. అలాగే మామూలు మనం రెగ్యులర్గా చేసుకునే బెల్లం కుడుములు, బెల్లము ఇదంతా వేసి ఎలా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే, చేసుకోవడం అయితే అందరు చేసుకుంటారు, కానీ చాలా ఈజీగా ఏ కష్టం లేకుండా అప్పటికప్పుడు ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నా వీడియోలో చూపిస్తున్నాను చూడండి మీరు తప్పకుండా. ఇది కూడా లాంగ్ వీడియో ఉంది చూడండి. ఇవి కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చూసి మీరు కూడా ఈ పండగకి తప్పకుండా ఇంత ఈజీగా ఇలాగే చేసుకుని అందరూ తిని చక్కగా ఎంజాయ్ చేయండి. పిల్లలకు కూడా బాగా ఇష్టం అవుతాయి. చూసారా అంత చక్కగా ఇవన్నీ ఇంకా స్టీమ్లో పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకేముంది, అన్నీ రెడీ అయిపోతాయండి. చూసారా ఉడికించుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేది. ఇగో లోపల స్టఫింగ్ స్వీటు హాటు రెండు రకాలు ఉన్నాయి చూడండి. మధ్యలో మోదకాలు ఉన్నాయి, అలాగే ఇవి బెల్లం కూడా. ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.